అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రువులతో గొడవలు జరుగుతాయి మరియు మీరు ఈరోజు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీకు ఆ గొడవల్లో తీవ్ర గాయాల వల్ల ప్రాణగండం కలిగే సూచనలు ఉన్నాయి. గొడవ దేనికి కూడా సమాధానం కాదని మీరు తెలుసుకోవాలి. ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించటం అవసరం. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటే మంచిది. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు అయితే తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుసుకుంటారు. మనసు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు అయితే తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఈరోజు ముఖ్యమైన వ్యక్తిని కలిసి మాట్లాడేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. ఆకస్మికమైనటువంటి లాభాలు కూడా మీకు వస్తాయి. అనుకోకుండా ఉన్నటువంటి కలహాలు కూడా దూరమైపోతాయి. మీరు ఈరోజు ధననష్టం జరగకుండా చూసుకోవాలి. మనస్తాపానికి గురి కాకుండా కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఈరోజు మానసిక ఆందోళన తొలగించడానికి ప్రాణాయామం చేయడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. మరియు దాన ధర్మాలు చేయండి. అనారోగ్య బాధలు అనుగమించబడతాయి. అనారోగ్య బాధల నుంచి మీరు బయట రావడం అంటూ జరుగుతుంది. దాన ధర్మాలు చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. అనవసర నిందలతో అపకీర్తి రాకుండా మీరు జాగ్రత్త వహించాల్సినటువంటి రోజు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కాబట్టి ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం ఈరోజు తీసుకోకండి. ఈరోజు నూతన కార్యాలకు ప్రణాళికలు వేయడం కూడా జరుగుతుంది. కోరుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా విషయాన్ని నిర్వహించాలి. వేళ ప్రకారం ఆహారం తీసుకోవాలి. పెంచడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మనోనిగ్రహానికి ప్రయత్నించండి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ మీకు పనికిరాదు. ఈరోజు మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. లక్కీ సంఖ్య ఇరవై మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్. ఇక పరిహారంలో ఈరోజు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకొని కనకదుర్గ మాత స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు మెరుగ్గా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.